తెలపలేదు అనకుండా ఈ యొక్క సనాతన ధర్మం కొరకు ఏదైతే మరి ఇలాంటి సాంప్రదాయాలు ఉండకపోతే సనాతన
మన ఆలయాలు. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమోదేవో నా భూతో నా భవిష్యతి అన్నట్లు కలి వెంకటనాథుని యొక్క కైంకర్యాలలో నిర్వహిస్తున్నటువంటి లడ్డూలో కలుషితం కావడం వల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని మనము రోడ్డుకెక్కి నిరసన తెలుపుతున్నాం. మరి సనాతన భారతదేశంలో ఆ వెంకటేశ్వర స్వామికే దిక్కు లేకుంటే చూడండి, సాధారణ మనుషులకి ఏముంటుంది మనకి రక్షణ అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. దేవుడికి యొక్క ప్రసాదాన్ని మనం ఎట్లా భావిస్తామంటే కళ్ళకు అద్దుకొని ఆ ప్రసాదాన్ని నెలల తరబడి ఇంట్లో పెట్టుకొని ఆ ప్రసాదాన్ని మనం భోంచేస్తాం. అలాంటి ప్రసాదానికి ఈరోజు దిక్కు లేదంటే మరి దాంట్లో కలుషితం చేస్తే మనం సనాతన భారతదేశంలో ధర్మం ఎటు పోతుంది, సత్యం ఎట్లు పోతుంది అనేది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం ఆ ప్రసాదాన్ని ఏ విధంగా మనం మంచిగా ఆ ప్రసాదాన్ని తయారు చేసుకుని భక్తులకి మంచి దర్శనాన్ని అందిస్తూ ప్రసాదాన్ని మన నాణ్యత కల్పించే విధంగా మనందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదాలు చేయాల్సింది పోయి మరి ఆ ప్రసాదానికే కలుషితం చేస్తున్న రోజుల్లో మనందరూ కూడా హిందువులు ఐక్యంగా ఉండి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి అందరూ కూడా కంకణబద్దులు కావాలి. రేపు మిగతా ఆలయాల్లో కూడా ఎక్కడైనా కూడా మనందరూ కూడా కంకణబద్దులై ఉండి ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనము ఓట్లకి కూడా చూసుకుంటే మనందరూ ఏదో ఈ రోజు కాకుండా సనాతన ధర్మానికి ఎవరైతే పాటుపడతారో వాళ్ళని మనం గుర్తించి ఓటేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా వాళ్ళకి ఏదో తుణమో ప్రణమో ఇస్తే ఓట్లేస్తారా అనే విధంగా భావిస్తూ ఉన్నారు రాజకీయ నాయకులు. కాబట్టి దీన్ని మనందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే సనాతన ధర్మం నిలబడాలంటే రేపు రాజకీయాలే అన్నింటినీ శాసిస్తున్నాయి. కాబట్టి మనం ఆ రాజకీయాలను కూడా దాదాపు హిందువులకు ఎవరైతే అనుకూలంగా సానుకూలంగా ఏదైతే పథకాలు కానీ ఏవైతే సాంస్కృతిక కార్యక్రమాలు కానీ వాటిని జయప్రదం చేయడానికి ఎవరైతే ముందుకొస్తారో వారికి మాత్రమే మేము ఓట్లేస్తామనే విధంగా వారికి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ లడ్డు విషయంలోనే కాక మిగతా మనం సనాతన ధర్మంలో ఏ కార్యక్రమం చేసుకున్నా మన కార్యక్రమాలకి సపోర్ట్ చేసే వాళ్ళకే మనందరూ కూడా వెన్నంటి ఉండాలని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు జరుగుతున్నటువంటి ర్యాలీ కేవలం నా కుటుంబం కొరకో, నా కులం కొరకో, నా మతం కొరకో కాదు. హిందూ ధర్మం భవిష్యత్తులో ఎంత పురాతనంగా ఎంత విలువలు ఉందో భవిష్యత్తులో కూడా అదే విలువలు కొనసాగించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని మహాప్రసాదంగా స్వీకరించేటువంటి హిందూ ధర్మం అన్నది, ఆ యొక్క ప్రసాదంలో కూడా అవినీతి కలగజేసుకోవడం, ఆ ప్రసాద తయారీలో మనం ఊహించని విధంగా పశువుల కళేబరాలతో తయారు చేసినటువంటి ఆయిల్ కావచ్చు, నెయ్యి కావచ్చు, వీటిని వాడి ఆ ప్రసాదాలు తయారు చేసినట్టయితే భక్తుల మనోభావాలు ఎలా దెబ్బతింటాయి అనేటువంటి విషయం కూడా ఆలోచన లేకుండా ఈ యొక్క దరిద్రమైన కార్యక్రమాన్ని పాలుపంచుకున్నటువంటి వారిని ప్రత్యేకంగా విడదీసి మరీ అందరికి తెలిసే విధంగా కఠినంగా శిక్షించాలి. అంతేకాకుండా కేవలం మనము హిందువులకి పరిస్థితి ఎలా తయారైందంటే దేవునికి పోయినామా, బొట్టు పెట్టుకున్నామా, వచ్చినామా, అంతే, ఇంతలోనే ఉంటున్నాం. ఎందుకు తర్వాత దేవునికి ఏదైనా సమస్య వస్తే ఎవరు ప్రతిఘటించాలి? దయచేసి ఇది కూడా ఆలోచించాలి. మన వంతుగా మన బాధ్యత ఏంటి? మన గుడిని మనమే కట్టుకుంటున్నాం. అక్కడ ఉన్నటువంటి వ్యవహార శైలిలు కూడా మనమే చూసుకోవాలి. ఆ మంచి చెడు కార్యక్రమాలు కూడా మనం చూసుకోవడమే మన బాధ్యత, ప్రత్యేకంగా హిందువుల బాధ్యత. కనుక దయచేసి భవిష్యత్తులో జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా దేవుని గుళ్ళకు మన వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ అక్కడ జరిగేటువంటి చిన్న చిన్న పొరపాట్లను బయటికి లేవనెత్తినట్లయితేనే వాటికి పరిష్కారాలు శాశ్వతంగా దొరుకుతాయి. అదే ఉద్దేశంతోనే ఈరోజు మనం ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వామి శ్రీ శ్రీనివాసుని సన్నిధి సంబంధించినటువంటి పూర్తి ఆశీర్వాదాలు ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా అందరం కలిసి ఇంకా పెద్ద మొత్తంలో చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి దిగ్విజయం చేసినందుకు వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.